కోళ్ల లలితకుమారి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గత ప్రభుత్వం గొప్పలు చెప్పి పార్లమెంట్ పరిధి ఒక జిల్లా అని చెప్పి చెప్పారు అధ్యక్ష. కానీ మరి ఎస్కోట్ నియోజకవర్గాన్ని విజయనగరం జిల్లాలో విస్మరించారు అధ్యక్ష. మరి జిల్లా ఏమో విజయనగరం ఎస్కోట్ అధ్యక్ష, కానీ పార్లమెంట్ వచ్చేసరికి విశాఖపట్నంలో ఉంటున్నాం అధ్యక్ష. మరి జిల్లా ఒక యూనిట్గా పార్లమెంట్ తీసుకున్నామని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు గొప్పలు చెప్పారు. కానీ మా నియోజకవర్గాన్ని విస్మరించారు. మరి ఈనాటి కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, పెద్ద మనసుతో ఆలోచన చేసి మరి ఏదైతే మరి మా నియోజకవర్గ ప్రజలు విద్య, వైద్య, ఉపాధి కోసం విశాఖపట్నం రోజు తరలి వెళ్తూ కార్యక్రమాలు అధ్యక్ష, తప్పకుండా కూటమి ప్రభుత్వం పెద్ద మనసుతో భవిష్యత్తు రోజుల్లో మా నియోజకవర్గాన్ని విశాఖ పార్లమెంట్లో ఉన్న కారణంగా విశాఖ జిల్లాలో కలపాలని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.